Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్ లో Kavitha wedding mall second branch grand గా ప్రారంభోత్సవం జరుగుతా ఉంది. ఈ ప్రారంభోత్సవానికి మనం రావడం జరిగింది. అదే విధంగా సినీ నటి మీనాక్షి చౌదరి గారు రావడం జరిగింది. సో లోపలికి వెళ్ళి చూద్దాం, మరేంటి కవిత వెడ్డింగ్ మాల్ స్పెషాలిటీ, ఏమేమి అవైలబుల్ ఉంటాయనే చూద్దాం ఒకసారి. Let's come. ప్రస్తుతం మనతో కవిత వెడ్డింగ్ మాల్ ఓనర్ లక్ష్మణ్ రావు గారు ఉన్నారు. వీళ్ళకి forty five years of experience ఉంది ఈ బిజినెస్ లో. సార్ మాటల్లో కూడా ఒకసారి విందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
ఈరోజు గ్రాండ్ గా Kavitha wedding mall second branch opening చేయడం జరిగింది. హీరోయిన్ మీనాక్షి చౌదరి గారు కానీ, గెస్ట్లు బండి సంజయ్ గారు కానీ, సునీల్ రావు గారు కానీ రావడం జరిగింది. ఎలా అనిపిస్తుంది సార్? ఏం చెప్పాలనుకుంటున్నారు కరీంనగర్ పబ్లిక్ కి?
ముందుగా మా కస్టమర్ దేవులందరికీ మా నమస్సుమాంజలు. ఎందుకంటే మేము గత నలభై ఒక్క సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్లో ఉన్నాము. చిన్న ఒక్క షాప్, చిన్న షాప్ నుంచి ఇప్పుడు ఈ స్థాయికి వచ్చినామంటే మా కస్టమర్లతోటే ఆ సాధ్యమైంది. మేము ఎందుకంటే మంచి మన్నికతోటి నాణ్యతతోటి ఉండే చీరలు ఇచ్చేసి మంచి రేట్లు అమ్మాలని చెప్పి మా ఉద్దేశం. కస్టమర్లు కూడా మాకు అదే రకంగా అదే తోడ్పాటు అందిస్తే ఇంకా ముందు ముందు వెళ్తాము. మెయిన్ ఏంది, మేము చీరలు డైరెక్ట్ మేము వ్యూవర్స్ దగ్గర మేము పర్చేజ్ చేస్తాము. డైరెక్ట్ పర్చేజ్ చేసి పట్టుకొస్తాము. పట్టుకొచ్చి అదే రేట్లలో మేము తక్కువ రేట్లో ఇవ్వడానికి ఆస్కారం ఉన్నది. మాకు మాకు ఎవరు బ్రోకర్స్ బ్రోకర్స్ ఇట్లా ఎవరు ఉండరు, డైరెక్ట్ పట్టుకొస్తాం మేము. అదే మాది స్పెషాలిటీ. అదే ముందు ముందు కూడా ఇదే ఆదర అభిమానాలతో మా కస్టమర్లు మాకు ఇదే తోడ్పాటు అందిస్తే ఇంకా ముందుకు వెళ్తాం.
సో చూసారు కదా సార్ చెప్పేది, డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా వాళ్ళు కలెక్ట్ చేస్తారు. మధ్యలో ఎట్లాంటి బ్రోకర్స్ కానీ అట్లాంటివి ఎటువంటివి కూడా ఉండవు. అందుకోసమే వీళ్ళు ఇంత రీజనబుల్ ప్రైజెస్ లో బెస్ట్ క్వాలిటీ శారీస్ ని అందించగలుగుతున్నారు. సో డెఫినెట్లీ ఇంతకు ముందు అయితే ఎలా ఆదరించారో ఇప్పుడు కూడా మమ్మల్ని అలాగే ఆదరించాలి. కస్టమర్సే మాకు దేవుళ్ళు అంటూ కూడా సార్ చెప్పడం జరిగింది. సో అది మరి Kavitha wedding mall speciality. So చూసారు కదా different types of variety saris. Sari చూడండి ఎంత బాగున్నాయో, అసలు చూస్తుంటే మనకి ఇప్పుడే తీసుకోవాలనిపిస్తుంది. చాలా different types of varieties. So చూసారు కదా, ఇది బనారసి ఫ్యాన్సీ పట్టు శారీ, చాలా లైట్ వెయిట్ ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది. సో చూసారు కదా, ఇది మష్రూమ్ ఫ్యాన్సీ కొంచెం సిల్క్ మోడల్ లో ఉంటుంది, చాలా లైట్ వెయిట్. ఫంక్షన్స్ కి కానివ్వండి, ఈవినింగ్ పార్టీస్ కి కానివ్వండి, చాలా బాగుంటాయి. ఇలాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ చాలా అవైలబుల్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం కవిత వెడ్డింగ్ మాల్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. సార్, ఏం శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్ లో?
Madam pure Kanchi Dharmavaram saris వెడ్డింగ్కి సంబంధించి సాఫ్ట్ పట్టు ఉంటుంది, ప్యూర్ సిల్క్ వస్తుంది.
wedding కి సంబంధించిన అన్ని ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటాయి.
చాలా కలెక్షన్స్ ఉంటాయి మేడం మన దగ్గర. పట్టుకు సంబంధించిన వెరైటీస్ బ్రైడల్ కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూసే శారీ బ్రైడల్ శారీ మేడం.
ఓకే,
ప్యూర్ కాంజీవరంలో వన్ గ్రామ్ గోల్డ్ శారీ అంటారు యాక్చువల్లీ. ఇది ప్యూర్ బ్రైడల్ సెక్షన్ మేడం ఇది.
ఫస్ట్ ఫ్లోర్ లో టోటల్ కూడా బ్రైడల్ సెక్షన్ ఉంది. సో చూడొచ్చు మనం ప్యూర్ కాంజీవరం శారీస్ ఇవన్నీ కూడా. సో లైట్ వెయిట్ లో ఉంటాయి. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, బ్రైడ్స్ కి కానివ్వండి, ఫంక్షన్స్ కి కానివ్వండి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సార్, కాస్ట్ ఎంత వరకు ఉంటుంది ఇక్కడ? రేంజ్, కాస్ట్ రేంజ్ అంటే ఎంత నుంచి స్టార్ట్ ఉంటుంది?
మేడం మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ ఉంటుంది మేడం. యాక్చువల్లీ స్టార్టింగ్ వెడ్డింగ్కి సంబంధించి మన దగ్గర టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు వస్తుంది మేడం మనకి. ఇది ఫిఫ్టీన్ థౌసండ్ ఇది రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మేడం, ఫిఫ్టీన్ థౌసండ్లో వస్తుంది ప్యూర్ కంచి శారీ ఇది.
టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు. సో చూడొచ్చు మీరు గోల్డ్ ప్యూర్ కంచి శారీ వెడ్డింగ్ కి సంబంధించి.
ఇది వెడ్డింగ్ సంబంధించిన శారీ madam, బ్రైడల్ శారీ ఇది.
సో ఫిఫ్టీన్ థౌసండ్ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది కూడా ఈ శారీ మనకి. చాలా లైట్ వెయిట్ కూడా ఉన్నాయి శారీస్. సో ఎవరైనా మీ ఇంట్లో మ్యారేజెస్ కానీ ఇంకా అట్లాంటివి ఏమున్నా కూడా డెఫినెట్లీ తప్పకుండా మీరు విజిట్ చేయండి.
Party wear, any party wear,
functions కి, పార్టీ వేర్స్ కి చాలా డిఫరెంట్ వెరైటీస్. సిల్వర్ ట్రెండ్ చాలా నడుస్తా ఉంది. సో చూడొచ్చు మీరు, శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంది.
complete light weight madam ఇది శారీ ప్యూర్ లైట్ వెయిట్ వస్తుంది.
ఆ ఇప్పుడు కలర్ కూడా చాలా రన్నింగ్ కదండి, లావెండర్ చాలా బ్యూటిఫుల్ కూడా ఉంది, చూడొచ్చు.
లావెండర్ కాంబినేషన్ మేడం ఇది. ఆనంద బ్లూ వస్తుంది బార్డర్,
సో చూడొచ్చు మీరు కవిత హోర్డింగ్స్ వారి స్పెషల్ అన్నమాట ఇది. సేమ్ పట్టు శారీకే కలంకారీ వచ్చింది, బార్డర్ అనేది టోటల్ కలంకారీ వచ్చింది. సో కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు మీరు ఎంత బాగుందో.
ప్యూర్ జరీతో వస్తుంది.
ప్యూర్ శారీ, ఆ బార్డర్ కూడా మీరు చూడొచ్చు ఎంత నీట్ గా వివింగ్ అనేది చాలా నీట్ గా ఉంది.
అందరికీ నమస్కారం. అండ్ ఈ రోజు నేను కవిత వెడ్డింగ్ మాల్ కి వచ్చారు అండ్ చాలా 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 హ్యాపీ అండ్ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆ, ఇది ఒక రీజన్ నాకు కరీంనగర్ లో you know say to come here నాకు ఒక అవకాశం అయింది. So I'm so happy. And కరీంనగర్ లో ఆ, చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. సో అది కూడా నాకు చాలా హ్యాపీ. ఇక్కడ వార్మ్ గా ఎంత ప్రేమతో రిసీవ్ చేస్తున్నారు. సో చాలా చాలా హ్యాపీ. అండ్ ఇప్పుడే జస్ట్ ఇందాక I had like one round up and చాలా మంచి డిజైన్స్ ఇక్కడ. పెళ్ళైనా పండుగ అయినా I think మీకు అన్ని క్వాలిటీ, అన్ని you know what you say వెరైటీకి saris కానీ outfits, wedding wears, women wear, kids wear అన్ని మీకు ఇక్కడ దొరుకుతుంది. అండ్ డెఫినెట్ గా ఇది ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. అండ్ కరీంనగర్ లోనే ఇది సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. సో కంగ్రాచులేషన్స్ అండి. And you know Penkar Lakshman and brothers, you know forty one years నుంచి you been in the business and మీరు ఇంకా గ్రో అవ్వాలి, ఇంకా స్టోర్స్ ఓపెన్ చేయాలి all over Andhra, Telangana, India.
Thank you, thank you, thank you, thank you ma'am, thank you, thank you, thank you, thank you ma'am, thank you.
మీరు <laughs> yes fifty target hopefully అది కూడా అవ్వండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So all the very best and చాలా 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 హ్యాపీ.
మా స్టోర్లకు అందరికి మీరే రావాలండి స్టోర్ ఓపెనింగ్ మేడం.
<laughs> అది అది కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అది అది మీకు టైం లేకుండా టైం ఇది కావాలి మేడం.
డెఫినెట్ గా డెఫినెట్ గా ఇది ప్రామిస్.
మేడం అది మేడం మేడం.
అండ్ చాలా చాలా హ్యాపీ. సో thank you అందరికి, thank you media వాళ్ళకి అందరికి. So happy, so supportive and thank you so much.
So చూసారు కదా, మొత్తానికి ఇది Kavitha wedding mall second branch. Different types of variety saris, wedding కి సంబంధించినవి, గాగ్రాస్, ఫోటోషూట్స్ కి సంబంధించినవి, అన్ని రకాల ఐటమ్స్ కూడా అతి తక్కువ ధరలో హోల్సేల్ ప్రైజెస్ లో ఇక్కడ లభిస్తాయి. అదే విధంగా వీళ్ళకి బిజినెస్ రంగంలో forty five years of experience కూడా ఉంది కవిత వెడ్డింగ్స్ మాల్ వాళ్ళకి. సో డెఫినెట్లీ ఇది వాళ్ళ సెకండ్ బ్రాంచ్. సో కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, చుట్టుపక్కల ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలు కానివ్వండి, ఈ అవకాశాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ ప్రవీణ్ తో లావణ్యారెడ్డి, Suman TV Karimnagar.
హాయ్ అండి.
మీ పేరు?
లావణ్య.
లావణ్య. ఏం కలెక్షన్ చూస్తున్నారు?
శారీస్
ఎలా ఉన్నాయి శారీస్ కలెక్షన్? ఎలా ఉంది?
బాగున్నాయి, వేరే షాప్ కన్నా బాగున్నాయి.
మెయిన్ బడ్జెట్ ఎలా ఉంది? ప్రైజెస్ ఎలా ఉన్నాయి?
రీజనబుల్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా, క్వాలిటీ ప్రైస్ రెండు రీజనబుల్గా ఉన్నాయి. మళ్ళీ చాలా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి.
సాటిస్ఫై అవుతున్నారా మీరు?
అవుతున్నాం, తీసుకెళ్తున్నాం కూడా.
తీసుకున్నారు. అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
నమస్తే. కమల.
కమల గారు, ఎక్కడి నుంచి వచ్చాను?
అలుగునూరు.
అలుగునూరు నుంచి వచ్చావు. చూసారా శారీస్
చూసినాం, తీసుకున్నాం కూడా.
ఎట్లున్నాయమ్మా? కలెక్షన్స్ ఎట్లున్నాయి?
బాగున్నాయి.
బాగున్నాయా?
బాగున్నాయి.
కాస్ట్ ఎట్లుంది? రేట్ ఎట్లుంది?
రేట్ అంటే మామూలుగా ఉంది, బట్ట కూడా బాగానే ఉంది.
బాగుంది. మొత్తానికి సాటిస్ఫాక్షన్ అయ్యారా మీరు? మనతో మేడం కూడా చాలా శారీస్ తీసుకున్నారు. సో మేడం మాటల్లో కూడా విందాం. మేడం నమస్తే, మీ పేరండి?
ఆ, నమస్తే మేడం. నా పేరు సౌజన్య మేడం.
సౌజన్య గారు, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి?
చాలా బాగుంది మేడం. మంచి ఆఫర్ రేట్ ఉంది, క్వాలిటీ బాగున్నాయి మేడం. చాలా బాగుంది ఐటమ్.
అన్ని రకాల డిఫరెంట్ శారీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అనుకుంటున్నారా? చూసారు కదా, ఏమనుకుంటున్నారు?
చాలా బాగుంది మేడం. ఐటమ్ అయితే చాలా బాగుంది.
ప్రైజెస్ ఎలా ఉన్నాయండి? రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయా? ఎలా
చాలా తక్కువగా క్వాలిటీ అన్నట్టున్నాయి మేడం. ఆఫర్ రేట్ అన్నట్టున్నాయి. మంచి
ఆఫర్ ఉంది, క్వాలిటీ బాగుంది.
క్వాలిటీ బాగుంది మేడం.
ఓకే, తీసుకుంటున్నారా?
ఆ, తీసుకుంటున్నాం మేడం.
ఇంకో మేడం ఉన్నారు, మేడం అయితే చూస్తున్నారు అప్పటి నుంచి వాళ్ళని. మేడం మీ పేరు?
నా పేరు ఆఫ్రీన్ అండి.
ఆఫ్రీన్ గారు, ముస్లిమ్స్. మీరు కొంచెం డిఫరెంట్ కలెక్షన్స్ యూజ్ చేస్తారు.
అవును,
సో ఎలా ఉన్నాయి మేడం, మీకు ఎట్లా ఉన్నాయి కలెక్షన్స్ ఇక్కడ?
ఫ్యాన్సీలో చాలా బాగుంటాయి, వర్క్లో కూడా ఉన్నాయి మేడం. రీజనబుల్ రేట్, చాలా బాగుంటాయి.
మీకు నచ్చే విధంగా కూడా ఉన్నాయి.
ఉన్నాయి.
మేడం నమస్తే, కలెక్షన్స్ ఎట్లున్నాయి మేడం?
చాలా బాగున్నాయి.
మీకు సరిపోయే మంచిగా ఉన్నాయా? ఎలా?
ఆ మధ్యతరగతి వాళ్ళు ఆ టేస్ట్ కూడా ఉంది.
మీరు ముస్లిమ్స్ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది కదా,
మధ్యతరగతి వాళ్ళు కూడా కొనాలి అన్నంత కూడా ఉంది.
కాస్ట్ ఎట్లున్నాయి ప్రైజెస్?
ప్రైజెస్ యావరేజ్ బాగానే ఉంది. బయట కంపేర్ చేస్తే బాగానే ఉంది, తక్కువ ఉంది.
సో చూసారు కదా, బయట కంపేర్ చేస్తే కాస్ట్ అనేది చాలా తక్కువ ఉంది. చాలా రీజనబుల్ ప్రైజెస్ లో బెస్ట్ కలెక్షన్ ఉంది అంటే కూడా మేడం వాళ్ళు చెప్తున్నారు.